Secundrabad junction to Santragachi junction zero seven two two one Secundrabad junction to Santragachi junction.
Bharat Mata key జై! శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత.
కాపాడండి గోమాతలను, కాపాడండి గోమాతలను, గౌరవించండి హిందువుల మనోభావాలను. చెక్ చేయాలి మాంసాన్ని వెంటనే, చెక్ చేయాలి మాంసాన్ని వెంటనే, చెక్ చేయాలి మాంసాన్ని వెంటనే, చెక్ చేసి కేసు పెట్టాలి,
వారిపై కేసు పెట్టాలి, కారకులైన వారిపై కేసు పెట్టాలి.
కేసు పెట్టాలి.
జై శ్రీరామ్, జై గోమాత,
జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత,
జై గోమాత, జై గోమాత.
జై గోమాత,
నాకు తెలుస్తుంది.
ఓపెన్ చేయి, పిలిపిండి సార్. మేము ఇందా నుంచి అక్కడికి స్టేషన్ దగ్గరికి అందరి దగ్గరికి ఇన్ఫార్మ్ చేస్తానే ఉన్నాం.
నీటి వాసనకి ఫిష్ వాసన
మాకు తెలిసినప్పటి నుంచి విషయం తెలియజేస్తానే ఉన్నాం డిపార్ట్మెంట్కి అందరికి.
తేల్చాలి గోమాంసం విషయం వెంటనే, తేల్చాలి గోమాంసం విషయం వెంటనే. హిందూ హిందూ.
డిపార్ట్మెంట్ కోరుకోనే కదా, వాళ్ళ హెల్ప్ కోసమే.
వేరే కాదు కదా, మేము హెల్ప్ ఇస్తే మేము నిర్ణయం తీసుకోలేం కదా.
మేము ఎందుకు మాకు తెలిసిందే, దాని వ్యతిరేకంగా మేము చెబుతా ఉన్నాం.
అవును, కంప్లైంట్ ఇచ్చేసే కంప్లైంట్ ఇస్తుంది అమ్మాయి, తీసుకోండి.
రమణ గారు
కంప్లైంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఇస్తుంది కదా,
ఇందా నుంచి మేము ఇస్తానే ఉన్నాం తీసుకోమని.
కంప్లైంట్ మీద యాక్షన్ ఏంటి మరి?
విశాఖపట్నంలో సుమారుగా ఆరు వేల కేజీల గోమాంసాన్ని మన జన్మభూమి ఎక్స్ప్రెస్లో కమర్షియల్ అనే పేరుతో సీల్ వేసి సికింద్రాబాద్కి సప్లై జరుగుతుంది. మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని రోజుల పాటు జరుగుతుందో మరి ఈ రోజు మాత్రం పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. రాజమండ్రిలో ప్రయత్నించాం. అక్కడ ఉన్న మన గోపరివార సభ్యులు అక్కడ మన వాళ్ళని బెదిరించేశారు స్థానిక వాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు విజయవాడ నేను ఆపాను. అక్కడ వారు కూడా రకరకాలుగా మాట్లాడి మసిపూసి మారడికాయ చేస్తూ వారు ప్రయత్నించారు. ఇప్పుడు గుంటూరులో ఆపాము. ఇక మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రైల్వే డిపార్ట్మెంట్ వారు మాకు న్యాయం చేస్తారని మేము భావిస్తున్నాము. ఇక కాదు సికింద్రాబాద్ వెళ్ళవలసిందే అంటే కనుక మరి ధర్మ పరిరక్షణ ఏ విధంగా చేయాలో, ఏ విధంగా సరైన ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి వారిని మేము విన్నవిస్తున్నాం, వేడుకోలు చేస్తున్నాం. గో సంరక్షణలో మీరు కూడా భాగస్వాములై వాటిని ఒకసారి చూసి
వాళ్ళు ఇది మాయం చేసి
లేటెస్ట్ విశేషం ఏంటంటే తొంభై రోజులు చేపల విరామం అంట, చేపలు పట్టట్లేదంట. ఈ చేపలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక చేపలు అయితే అది
స్వామీజీ అక్కడ ఉంటున్నాడు పైన కదులు.
దయచేసి మీరు కూడా సహకరించి కొంతసేపు ఆపితే అది మేము అడ్డంగా పడుకోవాల్సి వస్తుంది. కేసు అయినా ఏం చేసేది లేదు. అది మా మీద పోలీస్ చేస్తే పోలీస్ చేయండి. జై శ్రీరామ్.
రైలు రకం చెప్తే అడ్డు.
డాక్టర్ వెళ్ళలేదు కదా సార్, పక్కన ఉన్నాగా చట్ట చట్ట విరుద్ధంగా ప్రవర్తించలేదుగా. మనోభావాల్ని, గో ప్రేమికుల మనోభావాల్ని, గో మాతకు, గో మాతకు జై శ్రీరామ్, భారత్ మాతాకు. పార్సిల్ వెంటనే, పార్సిల్ వెంటనే పోలీసులు మాకు సహకరించాలి, పోలీసు వారు మాకు సహకరించాలి, పోలీసు వారు మాకు సహకరించాలి, పోలీసు వారు మాకు సహకరించాలి. జై గోమాత, జై గోమాత. పార్సిల్ వెంటనే, పార్సిల్ వెంటనే, పార్సిల్ వెంటనే.
భారత్ మాతా కీ జై, జై మాతా, భారత్ మాతా మాతా కీ గౌరవించాలి హిందువుల మనోభావాలు, నిగ్గు తేల్చాలి దాంట్లో ఉన్న మాంసాన్ని, నిగ్గు తేల్చాలి అందులో ఉన్న మాంసాన్ని వెంటనే, నిగ్గు తేల్చాలి అందులో ఉన్న మాంసాన్ని వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత. కాపాడుకుందాం గోమాతలను, కాపాడుకుందాం గోమాతలను, కాపాడుకుందాం గోమాతలను, కాపాడుకుందాం గోమాతలను. నిగ్గు తేల్చాలి ఇందులో మాంసాన్ని వెంటనే, నిగ్గు తేల్చాలి ఇందులో ఉన్న మాంసాన్ని వెంటనే, నిగ్గు తేల్చాలి ఇందులో ఉన్న మాంసాన్ని వెంటనే. గౌరవించాలి హిందువుల మనోభావాలను, గౌరవించాలి హిందువుల మనోభావాలను.
మీ మాటకి వద్దాం సార్, మేము మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టాం సార్, కేసీ పెడతాక రాలా ఇబ్బంది కాదా? ఒక్కసారి ఆపితే వాళ్ళు సప్లై చేయడం ఆపేస్తారంట సార్. ఒకటి మొత్తం పాకెట్లు ఉన్నాయి సార్, ఒకటి ఇప్పించండి.
సరే, ఇప్పుడు ఒక బ్యాగ్ తీసి మిగిలిన పంపించండి.
కాదండి, ఫిష్ లేవు, పట్టడం లేదు తొంభై రోజులుగా. సెలవులో ఉంది. ఫిష్లు ఎక్కడ ఉన్నాయి? ఫిష్లు ఎక్కడ ఉన్నాయి? ఫిష్లు ఎక్కడ ఉన్నాయి?
మీకు కంప్లైంట్ ఇచ్చాం కదా సార్, దానికి కూడా మీరు రిటర్న్ ఇవ్వండి, మేము ఏం చేయలేమండి. పని చైన్ పుల్ చేయ పని.
ఇబ్బంది ఎదురైతే కనుక ఎలా వదిలేస్తారు ట్రైన్ని?
తీవ్రవాదులు కూడా వదిలేస్తారండి, అట్టానే ఉన్నారు. తీవ్రవాదులు రెండు గంటలు రెండు గంటలు
గోవధ నిషేధ చట్టం అమల్లో ఉంటే, గోవధ నిషేధ చట్టం అమల్లో ఉంటే నిషేధ చట్టాన్ని మీరు పట్టించుకోరా?
వీడియో అంతా వీళ్ళందరి మీద కేసు వేద్దాం.
దేశంలో చట్టాలను అమలు చేయరా మీరు? దేశ చట్టాలను అమలు చేయరా? గోవధ నిషేధ చట్టాన్ని
చట్టాన్ని అమలు చేయమంటున్నా.
సిగ్గు సిగ్గు ఈ దేశం చట్టాలను అమలు చేయని పోలీసులు. సిగ్గు సిగ్గు భారతదేశ చట్టాలను అమలు చేయని పోలీసులు.
వాళ్ళ పేర్లు ఫోటోలు అన్ని వాళ్ళ మీద ప్రైవేట్ కేసు వేద్దాం.
సిగ్గు సిగ్గు భారతదేశ చట్టాలను అమలు చేయని పోలీసులు.
డిపార్ట్మెంట్ బాబు, డిపార్ట్మెంట్ అందరిది వీళ్ళ మీద ప్రైవేట్ కేసు వేద్దాం.
గోవధ నిషేధ చట్టం అమల్లో ఉందా లేదా
మొత్తం వాళ్ళ పేర్లతో సహా బాబు,
గోవధ నిషేధ
పేర్లతో సహా
గోవధ నిషేధ చట్టం అమల్లో ఉంది. మీరందరూ దేశద్రోహులు అవుతారు. ఈ దేశ చట్టాన్ని చేస్తే మేము చట్టాన్ని అమలు చేయమంటున్నాం,
దేశద్రోహులే. చట్టాన్ని అమలు చేయమంటే చేయకపోతే ఏంది? మనం చట్టాన్ని అమలు చేయాలంటే వాళ్ళకి చదువుతున్నది. రెండు గంటల నుంచి బాబు కేసు తీ తీ వాళ్ళ మీద కేసు వేయాలి.
మేము చట్టాన్ని అమలు చేయమంటున్నాం. దేశద్రోహులు
దేశద్రోహుల కింద కేసు వేయాలి. తీ వీడియో తీ.
దేశ చట్టం, గోవధ నిషేధ చట్టం, గోవధ నిషేధ చట్టం అమల్లో ఉందా లేదా? మీరు ఈ దేశాన్ని పట్టించుకుంటారా పట్టించుకోరా?
ఎందుకు ఆవేశపడతావు? ఎందుకు ఆవేశపడతావు? వాడు వీడంతా ఇది ఎందుకంటే ఆవేశపడతావు?
సార్, ఇది మాత్రం
కంప్లైంట్ ఇచ్చారా అంటారు.
ఒక జీవుని మేము కాపాడలేకపోతాం. హిందూ
ఎస్ఐ రావాలి ఇప్పుడు. కుక్కలో తంతాడట, ఎంతమందిని కుక్కలో తంతాడో తెలిసింది ఇప్పుడు. అదే వాడే పుడుతున్నాడు ఎస్ఐ, వాడే అంది నువ్వేనా కదా అంటే మాని మర్చిపోయా.
లోకి ఇద్దరికి ఇవ్వమన్నారు సార్. అసలు లోకల్ అంటే ఇక్కడ కన్సర్న్ ఎల్ఎన్లోకి ఇవ్వమంటారు కానీ కొత్తపేట వాళ్ళకి ఇదేం సంబంధం వచ్చింది సార్ అసలు?
ఇక్కడ కూడా కొత్తపేట స్టేషన్ కూడా ఇన్ఫార్మ్ చేశామండి. మేమంతా పోలీసులతోనే వ్యవహారం చేసాం.
రైల్వేలో వాళ్ళకేం సంబంధం వచ్చింది ఎల్ఎన్ వాళ్ళకి?
మేము ఎవరు చెప్పలా, పోలీసులకే చెబుతా ఉన్నాం.
అందరికి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, మాకు ఇన్ఫర్మేషన్
మేము పోలీసుల చుట్టే తిరుగుతున్నాం. ఇది ఇదిగోండి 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 వ్యవహారం, మాకు న్యాయం చేయండి అని.
In case of emergency in case of emergency complaint అనేది మ్యాండేటరీనా? Oral complaint oral complaint validity రాదా? In case of emergency, if is there any explosives, if is there any human trafficking?
Zero zero F I R ఉంది కదండి, జీరో ఎఫ్ఐఆర్ ఉంది కదా దేశం మొత్తం.
Harsha, అసలు అంత ఎక్స్టెన్షన్ అవసరం లేదు హర్ష. కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు
జీరో ఎఫ్ఐఆర్ లేదా?
గోవధ నిషేధ చట్టం
ఇక్కడికి.
అవుతారే, జీరో ఎఫ్ఐఆర్ ఉందిగా, త్రూ ఫోన్ కాల్ ద్వారా ఉంది కదండి.
అమల్లో ఉందిగా. గోవధ నిషేధ చట్టం అమల్లో ఉన్నప్పుడు ఆ చట్టాన్ని ఎట్లా ఉల్లంఘిస్తారు వీళ్ళు? గో మాంసం వెళ్తున్నప్పుడు అనుమానం వచ్చినప్పుడు చెక్ చేయాల్సిన బాధ్యత ఉంది.
మీరు స్టేషన్కి వెళ్ళి రిటర్న్ వెళ్ళిపోవాల్సిన అవసరం లేదుగా, త్రూ ఫోన్ ద్వారా కూడా ఉంది కదా జీరో ఎఫ్ఐఆర్.
భారతదేశపు యాక్ట్ల మీద వీళ్ళకి నమ్మకం లేదా? భారతదేశ చట్టాల మీద వీళ్ళకి నమ్మకం లేదా? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీల మీద నమ్మకం లేదా? ఉండండి మాట్లాడాలి.
మాట్లాడటం కాదండి, చాలా ఇది మీ డిపార్ట్మెంట్ is చాలా రిక్వెస్ట్ చేస్తాను.
ఆయనే తంతానన్నాడు, ఆయనే తంతానన్నాడు, ఆయనే తంతానన్నది మమ్మల్ని.
అదేం సార్ అంటే ఇప్పుడు పోలీసులు అయితే ఏదైనా చేయొచ్చనా లేకపోతే?
డిస్పోజ్ ఐటమ్ పోతుందంటే ఇప్పుడే
అవును,
కాదు
మీరు ఆపరా?
ఆపరా?
కాదు అన్నా,
అది అది రాంగ్ అండి.
ఓపెన్ చేయరా?
పోలీసులు అయితే ఏమైనా చేయొచ్చా సార్?
మీరు మీరు ఓపెన్ చేయరా?
ఒక్క మాట, అదొక్కటి సమాధానం.
ధనార్దన్ ధనార్దన్ డాగ్స్ టీము, ఆ టీము ఈ టీముని పిలుస్తారే,
త్వరగా
ఏకే ఫార్టీ సెవెన్ అయ్యో ఉంటే
అన్నీ వచ్చేస్తాయి.
Human traffic జరుగుతోంది అనుకుందాం సార్.
సెక్యూరిటీ మొత్తం
కదా,
సరే, explosives
మీకు.
explosives ఉన్నాయి.
leave it aside, human traffic జరుగుతోంది అన్నాము, కంప్లైంట్స్ మ్యాండేటరీనా?
ఎవడో ఫోన్కి సపోర్ట్ కాడు ఫోన్ చేస్తారు, మీరు అన్ని బోగిలో చెక్ చేస్తారు కదండి బాంబు స్క్వాడ్ పెట్టి. చెప్తున్నాను.
అలాగే ఉంది,
ఇంతమంది వచ్చాం, ఒక స్వామి ఇది, ఒక పీఠాధిపతి, నడిచే స్వామి ఇది,
ఉంది.
యాక్ట్ అమల్లో ఉందండి.
నడిచే దేవుడు.
ఎవరో
యాక్ట్.
అన్నీ అడుగు.